ప్రస్తుత కాలంలో వయస్సుకు సంబంధం లేకుండా షుగర్, బీపీ, హార్ట్ అటాక్ లాంటి వ్యాధులు వస్తున్నాయి. ఈ వ్యాధులు ఎందుకు వస్తున్నాయో తెలియని వాళ్ళ కోసం భీమ్గల్లో సురక్ష పాలిక్లినిక్ నందు ప్రతి గురువారం గుండె వ్యాధుల నిపుణులు అందుబాటులో ఉంటారని తెలిపారు. భీమ్గల్ మున్సిపాలిటీలో గల సురక్ష పాలిక్లినిక్ నందు ప్రతి గురువారం ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రవికిరణ్ అందుబాటులో ఉంటారన్నారు. ఇక్కడ అన్ని రకాల రక్త పరీక్షలు, ఈసీజీ, టూడీ ఈకో చేస్తారని డాక్టర్ తెలిపారు. ఇటు అవకాశాన్ని భీమ్గల్ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు నిజామాబాద్, ఆర్మూర్కి వెళ్లకుండా ఇక్కడే చూపించుకోగలరని ఆయన కోరారు.
Doctor Ravikiran, M D general medicine, D M cardiologist అండి నేను. సో జనరల్ ఫిజిషియన్ అండ్ గుండె స్పెషలిస్ట్ని. సో ఇక్కడ ఈ భీమ్గల్కి ప్రతి గురువారం పూట ఉదయం తొమ్మిది గంటలకి పేషెంట్ చూడటం కోసం నిజామాబాద్ నుంచి వస్తున్నాను. సో ఎవరికన్నా సరే పేషెంట్ షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, గుండె సమస్యలు ఉన్నా సరే ఒకసారి వచ్చి చూపించుకొని మీ ఆరోగ్యాన్ని సో బీపీకి, షుగర్కి, గుండె సమస్యలు ఇలా ఏమున్నా సరే నేను చూస్తాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి భీమ్గల్ ప్రజలు ఆర్మూరు, నిజామాబాద్ లాంటి దూర ప్రదేశానికి వెళ్లకుండా ఈ భీమ్గల్లోనే సమస్యలకు చూపించుకొని తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇక్కడ సురక్ష పాలిఫార్మసీలో నేను ఎవ్రీ థర్స్డే వస్తానండి. ఇక్కడ అన్ని రకాలటువంటి బ్లడ్ టెస్ట్, ఫార్మసీ, ఈసీజీ, గుండె స్కాను అన్ని చే.
ఈరోజు భీమ్గల్లో సురక్ష ఫార్మసీ అండ్ సురక్ష పాలిక్లినిక్లో డాక్టర్ పురేందర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ డాక్టర్ కార్డియాలజిస్ట్ గారు రావడం జరుగుతుంది. భీమ్గల్ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే భీమ్గల్లో కార్డియాలజిస్ట్ డాక్టర్ లేరు. గుండెకు సంబంధించినటువంటి ఏ వ్యాధులైనా కానీ ఇక్కడ ప్రతి గురువారం వచ్చి చూస్తున్నారు. నాకు తెలిసి నేను కూడా వచ్చి ఈరోజు టూ డీ ఈకో అవన్నీ చేయించుకోవడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడి నుంచి యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళి చూయించుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ చాలా.